హాయ్ ఫ్రెండ్స్, జనం ఊహించిన పేర్లు ఎప్పుడూ కూడా భారతీయ జనతా పార్టీ ప్రకటించదు ముఖ్యమంత్రులను ఎన్నుకునేటప్పుడు. ఇది మనం ఇదివరలో ఒకసారి చెప్పుకున్నాం. ఈసారి కూడా చాలామందికి ఆశ్చర్యాన్ని ఆనందాన్ని ఇస్తూ రేఖా గుప్తా అనే పేరు భారతీయ జనతా పార్టీ ప్రకటించింది. ఢిల్లీ ముఖ్యమంత్రిగా రేఖా గుప్తా ప్రమాణ స్వీకారం చేయబోతూ ఉన్నారు. అన్నట్టు అసలు జనాలు ఒక పెద్ద లిస్టు తయారు చేసుకున్నారండి, ఢిల్లీ ముఖ్యమంత్రి ఎవరవుతారబ్బా అని చెప్పి. ఎందుకంటే ఈసారి భారతీయ జనతా పార్టీ దాదాపు పన్నెండు రోజుల సమయం తీసుకుంది ఢిల్లీ ముఖ్యమంత్రి పేరు ప్రకటించడానికి. సో జనాలకు బాగా తీరిక దొరికింది కాబట్టి ఒక పెద్ద లిస్టు తయారు చేసుకున్నారు. అందులో ఢిల్లీ బీజేపీ మాజీ అధ్యక్షుడు విజేందర్ గుప్తా, సతీష్ ఉపాధ్యాయ, పవన్ శర్మ, ఆశిష్ సూద్, సికా రాయ్, పర్వేష్ సాహిబ్ సింగ్, రవీంద్ర ఇంద్రరాజ్ సింగ్, కైలాష్ గంగ్వాల్, అనిల్ గోయల్, రాజ్ కుమార్ భాటియా, ఇట్లా దాదాపు పది పేర్ల దాకా వినిపించాయి. వీళ్లల్లో ఎవరో ఒకరిని ఢిల్లీ ముఖ్యమంత్రిగా ప్రకటిస్తారేమో అని చెప్పి అనుకుంటే భారతీయ జనతా పార్టీ ఎప్పటిలాగే అనూహ్యంగా రేఖా గుప్తా పేరును ముందుకు తీసుకొని వచ్చింది. భారతీయ జనతా పార్టీ తన ముఖ్యమంత్రుల ఎంపికలో ఎప్పుడూ అండి సీక్రసీ మెయింటైన్ చేస్తుంది. అంతకుముందు మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రుల ఎంపికలో కూడా ఇలాగే సీక్రసీ మెయింటైన్ చేసి అకస్మాత్తుగా కొత్త పేర్లను బయటికి తీసుకొని వచ్చింది. ఒక పక్క ఈ సోషల్ ఈక్వేషన్స్ ఉంటాయి, వాటన్నింటితో పాటు లేటెస్ట్ పొలిటికల్ ఈక్వేషన్స్ అవన్నీ వర్క్ చేస్తూ భారతీయ జనతా పార్టీ ముఖ్యమంత్రులను ఎంపిక చేసుకుంటూ వస్తుంది. బీజేపీకి సీఎంలను ఎంపిక చేయడం అనేది కొంచెం టఫ్గా ఉంటుంది ఇప్పుడు. ఎందుకనంటే ఫస్ట్ పాయింట్, వారసత్వ రాజకీయాలను భారతీయ జనతా పార్టీ సమర్థించదు. ఆల్రెడీ ఒక ముఖ్యమంత్రి అక్కడ ఉన్నారనుకోండి, ఆయన కొడుకుని చేద్దామా, కూతుర్ని చేద్దామా, మనవణ్ణి చేద్దామా, మన్మరాల్ని చేద్దామా, అల్లుడిని చేద్దామా, కోడల్ని చేద్దామా, ఇలా ఉండదు భారతీయ జనతా పార్టీ యొక్క ఆలోచన. అందరికీ అవకాశం ఇవ్వాలి, అన్ని రకాల వ్యక్తులకు అవకాశం ఇవ్వాలి, ఈ కోణంలో బీజేపీ ఆలోచిస్తుంది. మరి ఇప్పుడు రేఖా గుప్తా ఈమె బ్యాక్గ్రౌండ్ ఏంటి అన్నది ఒక్కసారి ఆలోచిస్తే పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై ఐదు ఆ టైంలో దౌలత్ రామ్ కాలేజీలో చదువుతోంది ఈమె. ఆ టైం నుంచే అఖిల భారత విద్యార్థి పరిషత్ ఏబీవీపీలో చాలా స్ట్రాంగ్గా ఉండేది ఈమె. విద్యార్థి సంఘం ఎన్నికల్లో పోటీ చేసి కార్యదర్శిగా ఎంపికయ్యారు. ఆ తర్వాత చాలా చాలా ప్రతిష్టాత్మకంగా భావించే ఢిల్లీ విశ్వవిద్యాలయ విద్యార్థి సంఘం డియుఎస్యు అని చెప్పి పిలుస్తారు. ఆ టైంలో నైంటీ ఫైవ్ నైంటీ సిక్స్లో ఎన్నికల్లో పోటీ చేసి కార్యదర్శిగా ఎన్నికయ్యారు. నైంటీ సిక్స్ నైంటీ సెవెన్లో ఢిల్లీ యూనివర్సిటీ విద్యార్థి సంఘం ఎన్నికల్లో అధ్యక్ష స్థానానికి పోటీ చేసి విజయం సాధించారు. అంటే విద్యార్థిగా ఉన్నప్పుడే రాజకీయాలలో చాలా చురుకుగా ఉన్నారు ఈమె. తన విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత ఆబ్వియస్గా ఏబీవీపీ బ్యాక్గ్రౌండ్ ఉంది కాబట్టి భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయ్యారు ఈమె. రెండు వేల మూడు నుంచి రెండు వేల నాలుగు వరకు బీజేవైఎం ఢిల్లీ కార్యదర్శి పదవిని నిర్వహించారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఆరు వరకు బీజేవైఎం జాతీయ కార్యదర్శిగా పనిచేశారు. టూ థౌజండ్ సెవెన్లో ఢిల్లీలో ఉన్న నార్త్ పితంపురా అక్కడ ఒక వార్డు ఉంది, కౌన్సిలర్గా ఎన్నికయ్యారు. టూ థౌజండ్ ట్వెల్వ్లో అక్కడ జరిగినటువంటి ఎన్నికల్లో మళ్ళీ నార్త్ పిటంపుర అక్కడి నుంచి కౌన్సిలర్గా రెండోసారి గెలిచారు. ట్వంటీ ట్వంటీ టూలో షాలిమార్ బాగ్ బి నుంచి కార్పొరేటర్గా గెలుపొందారు. ఇక వార్డు కౌన్సిలర్గా కార్పొరేటర్గా పనిచేసిన టైంలో ఆ ప్రాంతం యొక్క అభివృద్ధికి చాలా చాలా కృషి చేశారు. ఎందుకంటే భారతీయ జనతా పార్టీలో పనిచేస్తుంది ఈమె, కాంగ్రెస్ పార్టీలో కాదు. తేడా ఏంటి అంటారా? కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నారంటే సాధారణంగా డబ్బులు సంపాదించాలి, డబ్బులు మిగిల్చుకోవాలి, నెక్స్ట్ నా కుమారుని రాజకీయాల్లోకి తీసుకురావాలా, కూతురిని రాజకీయాల్లోకి తీసుకురావాలా, ఇదే కదా ఆలోచన కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే పైనుంచి కింది దాకా అదే. పైనుంచి అంటే నెహ్రూ కాలం నుంచి నెహ్రూ, ఇందిరా తెలుసు కదా ఆ దరిద్రం, రాహుల్, ఇప్పుడు ప్రియాంక గాంధీ, ఆమె బుడ్డోళ్ళు ఉన్నారు, ఆ బుడ్డోళ్ళని తయారు చేస్తూ ఉన్నారు ఇప్పుడు నెక్స్ట్. సరే, సో ఈమె చాలా స్ట్రాంగ్గా అండి ఆ ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తూ వచ్చారు. ఆ పిటంపుర ప్రాంతంలో ఎగువ మధ్యతరగతి అలాగే ఉద్యోగస్తుల కుటుంబాలు ఎక్కువగా ఉంటాయి. సో ఆ ప్రజలకు ఏమేమి సమస్యలు ఉన్నాయో వాటిని కనుక్కొని ఆ ప్రాంతంలో ఉండే ప్రజలకు ఎలాంటి సమస్యలు లేకుండా అపార్ట్మెంట్ పక్కన, అంటే ప్రతి అపార్ట్మెంట్ పక్కన కొన్ని పార్కులు ఉండేలాగా చూసుకోవడము, అపార్ట్మెంట్ సముదాయాల మధ్యలో పార్కులు ఉండే విధంగా చూసుకోవడము, ఇవన్నీ అండి ఈమె డెవలప్ చేసుకుంటూ వచ్చారు. అట్లా ఈమె కష్టపడి ఈమె షాలిమార్ బాగ్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు రేఖా గుప్తా. ఈమెను భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలు సీఎంగా ఎన్నుకున్నారు. సో రేపు రామ్లీలా మైదానంలో జరిగే కార్యక్రమంలో ఆమె ఢిల్లీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తారు. ఈ కార్యక్రమానికండి నరేంద్ర మోదీ గారు, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు, అలాగే ఎన్డీఏ పాలిత రాష్ట్రాల యొక్క సీఎంలు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఇట్లా వీళ్ళందరూ కూడా అండి ఢిల్లీ సమావేశానికి, అంటే ఆ సీఎం ప్రమాణ స్వీకార కార్యక్రమానికి, ఆ సమావేశానికి హాజరవుతారు. ఇక ఈమె రేఖా గుప్తా గారు రాబోయే రోజులలో ఏమేం పనులు చేస్తారో ఏంటో ఢిల్లీ ప్రజలు చాలా ఉత్సాహంగా ఎదురు చూస్తూ ఉన్నారు. అన్నట్టు రెండు వేల పదిహేను రెండు వేల ఇరవై ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి ఈమె తన సమీప అభ్యర్థి ఆప్కు చెందిన బందనా కుమారి చేతిలో ఓటమి పాలయ్యారు. అంటే back to back two times ఆమె ఓడిపోయారు. అయితే రెండు వేల ఇరవై ఐదులో ఈసారి అదే నియోజకవర్గం నుంచి పోటీ చేసి బందనా కుమారిని ఇరవై తొమ్మిది వేల ఓట్లతో ఓడించారు. సో భారతీయ జనతా పార్టీ చూడండి ఎంత చక్కగా తమ కార్యకర్తలకు రకరకాల పదవులు ఇచ్చి వాళ్ళకి అవకాశాలు ఇస్తుందో చూడండి. రెండుసార్లు బ్యాక్ టు బ్యాక్ ఈమె ఓడిపోయింది కదా టూ థౌసండ్ ఫిఫ్టీన్ ట్వంటీలో. ఈమెను తొలగించి వేరే వాళ్ళకి ఏమైనా ఇచ్చింది అక్కడ? హే నువ్వు రెండుసార్లు ఓడిపోయావు అని లేదు లేదు. కమిట్మెంట్ ఏంటి అనేది చూసిందండి. ఈమెకి ఎంత స్ట్రాంగ్ కమిట్మెంట్ ఉంది తన ప్రజల పట్ల, తన నియోజకవర్గంలో ఉండే సమస్యల పట్ల, వాటిని సాల్వ్ చేయడం పట్ల ఎంతటి అంకిత భావాన్ని ప్రదర్శిస్తున్నారు అవన్నీ చూశారు. అలాగే అండి ఈమె విద్యార్థి దశ నుంచే భారతీయ జనతా పార్టీ రాజకీయాలలో ఉన్నారు. అంటే ఆ పార్టీ నుంచి ఈ పార్టీ నుంచి దూకి వచ్చినటువంటి వ్యక్తి కూడా కాదు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి లాగా విద్యార్థి దశ నుంచే గట్టిగా అండి ఆ భావజాలంతో ఉన్నారు. ఆబ్వియస్గా ఏబీవీపీలో ఉన్నారంటే ఈమె హిందూ భావజాలము, భారతీయ సనాతన ధర్మం యొక్క మూలాలను కాపాడడము, వాటన్నింటికీ సంబంధించిన భావజాలము ఆబ్వియస్గా ఉంటుంది మీకు. సో ఒక పక్క ఆ పార్టీ పక్కా అర్బన్ నక్సల్స్తో నిండి ఉంది. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఎవరు కూడా లేరు ఢిల్లీలో. కానీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు లేకపోయినా బయట అసెంబ్లీ బయట రకరకాలుగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు రకరకాల దొంగ తెలివితేటలు వాడుతూ అర్బన్ నక్సల్స్తో కలిసి ఈమె పనులకు అడ్డు తగిలే ప్రయత్నం చేస్తారు. అడుగడుగున తుమ్మినా దగ్గినా ఏం చేసినా కానీ విమర్శించడము, ఆ పనులు చేస్తుంటారు బయట, ముఖ్యంగా పత్రికలలో, మీడియాలో, సోషల్ మీడియాలో. వాటన్నింటినీ ఎదుర్కొంటూ ఈమె ముందుకు సాగాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మనందరం ఈమెకు ఆల్ the best చెప్దాం. ధన్యవాదాలు.